Bhaskar's ఏరియాకు స్వాగతం. APDSC ఏపీడిఎస్సికి సంబంధించి నిన్న మనకు కొత్త షెడ్యూల్ రావడం జరిగింది. డిఎస్సి పరీక్షలు అనేవి ఇరవై నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని చూసినట్టయితే డిఎస్సి పరీక్షలు వచ్చే నెల ఇరవై నాలుగు నుంచి జరగనున్నాయి. డిసెంబర్ పది నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షల షెడ్యూల్ ప్రకటనలో కొంత గందరగోళం చోటు చేసుకుంది. బుధవారం మధ్యాహ్నం ఒకసారి మంత్రి గంటా శ్రీనివాసరావు షెడ్యూల్ని విడుదల చేశారు. అభ్యర్థుల నుంచి వెంటనే అభ్యంతరాలు రావడంతో చాలామందికి కేంద్రీయ విద్యాలయ సంగఠన్ కేవీఎస్ ఎగ్జామ్స్ ఉన్నాయని అభ్యంతరాలు చాలా పెద్ద ఎత్తున రావడంతో మరి రాత్రికి సవరించి మరో షెడ్యూల్ ఇచ్చారు. డిఎస్సి పరీక్షలను ఆన్లైన్లోనే నిర్వహించనున్నారు. ఇక్కడ మనకి ఎగ్జామ్ అనేది ఆన్లైన్లోనే అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరి ఇరవై నాలుగు నుంచి డిఎస్సి పరీక్షలు షెడ్యూల్ను ప్రకటించిన పాఠశాల విద్యాశాఖ విడుదలలో గందరగోళం. డిఎస్సి పరీక్షలు సవరించిన షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ బుధవారం రాత్రి విడుదల చేసింది. వచ్చే నెల ఇరవై నాలుగు నుంచి పరీక్షలు నిర్వహించనుంది. అభ్యర్థుల వినతుల మేరకు పరీక్షలను రెండు వారాలు వాయిదా వేస్తున్నట్లు మంగళవారం మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇదే క్రమంలో బుధవారం మధ్యాహ్నం రాజమహేంద్రవరంలో ఆయన డిఎస్సి పరీక్షల షెడ్యూల్ను విడుదల చేశారు. ఈ షెడ్యూల్లో SGT సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు సమయం పొడి పొడిగింపు ఇవ్వలేదు. వారు తమకు రెండు వారాల సమయం లభించేలా చూడాలని కోరారు. అదే షెడ్యూల్లోని స్కూల్ అసిస్టెంట్ భాషలు pgt పరీక్షల రోజునే కేంద్రీయ విద్యాలయ ఉపాధ్యాయ పరీక్షలు ఉన్నాయి. ఇది కొంత గందరగోళానికి కారణమైంది. దీంతో బుధవారం మంత్రి విడుదల చేసిన షెడ్యూల్తో పాటు మొత్తం షెడ్యూల్నే మార్పు చేసి రాత్రి అధికారులు విడుదల చేశారు. డిఎస్సి పరీక్షలను ఆన్లైన్లోనే నిర్వహించనున్నారు. ఇక కొత్త షెడ్యూల్ ఈ విధంగా ఉంది. హాల్ టికెట్ల డౌన్లోడ్ని డిసెంబర్ పది నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక స్కూల్ అసిస్టెంట్ భాషేతర నాన్ లాంగ్వేజ్ వాళ్లకు డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు పరీక్షలు జరగనున్నాయి. ఇక స్కూల్ అసిస్టెంట్ భాషలు లాంగ్వేజెస్ వాళ్లకు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన పరీక్ష జరగబోతోంది. ఇక పీజీటీలకు పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయులకు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కేవలం ఒక్కరోజు మాత్రమే pgt వాళ్ళకి ఎగ్జామ్ జరగబోతుంది. ఇక tgt ఉపాధ్యాయ వ్యాయామ పీఈటీలకు డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఒకటి వరకు మో మొత్తం మూడు రోజులు ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. ఇక principals music craft art drawing వాళ్ళకు జనవరి రెండున, భాషా పండితులకు జనవరి మూడున, ఇంకా సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటిలకు జనవరి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు మొత్తం పదమూడు రోజుల్లో SGT పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. ఇది కొత్త షెడ్యూల్ ప్రకారం వచ్చినటువంటి డేట్స్. వాటితో పాటు సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాథమిక క్రియ ఎప్పుడు విడుదలవుతుంది, అభ్యంతరాలు ఎప్పుడు తీసుకుంటారు, తుదికి అనేది ఎప్పుడు వస్తుంది, ఫలితాలు ఎప్పుడు వస్తాయి, అలాగే మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, ఎంపిక జాబితా అనేది ఎప్పుడు వస్తుంది అనే వివరాలు కూడా మనకు ఇక్కడ ఒక టేబులర్ ఫామ్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి వీటిని మనం ఒకసారి గమనించినట్లయితే స్కూల్ అసిస్టెంట్ భాషేతర భాషలకు సంబంధించి డిసెంబర్ ఇరవై ఏడున విడుదల కాబోతుంది. అభ్యంతరాలు ఇరవై ఏడు నుంచి తీసుకోవచ్చు. తుదికి జనవరి ఏడున, ఫలితాలు జనవరి పదిన, మెరిట్ లిస్ట్ జనవరి పదమూడున, ఎంపిక జాబితా జనవరి పదిహేడున. అంటే స్కూల్ అసిస్టెంట్ భాష భాషేతర వాళ్ళకు సంబంధించి జనవరి పదిహేడు కల్లా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలిసిపోతాయి. సేమ్ ఇంతకుముందు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే ఈ ఎగ్జామ్స్ జరిగే కొద్దీ మనకు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ అనమాట. ప్రాథమికకి ఫస్ట్ రిలీజ్ చేయడం, తర్వాత అభ్యంతరాలు తీసుకోవడం, తర్వాత తుదికి ఇవ్వడం, ఫైనల్గా ఫలితాలు, మెరిట్ లిస్ట్ అంతే ఎంపిక జాబితా కూడా టోటల్ కంప్యూటరైజ్డ్గా మనకు లిస్టులు అనేవి రావడం జరుగుతుంది. ఇక pgt pgt విషయానికి వస్తే డిసెంబర్ ఇరవై తొమ్మిది ప్రాథమికకి, ఇరవై తొమ్మిది నుంచి ఐదు వరకు అభ్యంతరాలు, జనవరి తొమ్మిది తుదికి, జనవరి పన్నెండున ఫలితాలు, జనవరి పద్నాలుగున మెరిట్ లిస్ట్, జనవరి పంతొమ్మిదిన ఎంపిక జాబితా. అలాగే T G T principal, P E T, music, craft, art, drawing వాళ్లకు జనవరి రెండు ప్రాథమికకి, రెండు నుంచి జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు అభ్యంతరాలు, జనవరి పదమూడు తుదికి, జనవరి పదిహేడు ఫలితాలు, జనవరి ఇరవై మెరిట్ లిస్ట్, జనవరి ఇరవై మూడున ఎంపిక జాబితా. ఇక భాషా పండితులకు సంబంధించి జనవరి మూడు ప్రాథమికకి, జనవరి మూడు నుంచి పది వరకు అభ్యంతరాలు, జనవరి పద్నాలుగు తుదికి, జనవరి పద్దెనిమిది ఫలితాలు, జనవరి ఇరవై ఒకటి మెరిట్ లిస్ట్, జనవరి ఇరవై నాలుగు ఎంపిక జాబితా. ఇక భాషా పండితులు జనవరి మూడు ప్రాథమికకి, జనవరి మూడు నుంచి పది వరకు అభ్యంతరాలు, జనవరి పద్నాలుగు తుదికి, జనవరి పద్దెనిమిది ఫలితాలు, జనవరి ఇరవై ఒకటి మెరిట్ లిస్ట్, జనవరి ఇరవై నాలుగు ఎంపిక జాబితా. ఇక ఎస్జిటిలకు సంబంధించి జనవరి ముప్పైన ప్రాథమికకి విడుదల చేస్తారు. ముప్పై నుంచి ఆరు వరకు అభ్యంతరాలు, ఫిబ్రవరి పదిన తుదికి, ఫిబ్రవరి పద్నాలుగున ఫలితాలు, ఫిబ్రవరి పదిహేడున మెరిట్ లిస్ట్, ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఎంపిక జాబితా. డిఎస్సి పరీక్షలు ఇరవై నాలుగో తారీఖు స్టార్ట్ అయితే ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీకి కంప్లీట్గా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఎంపిక జాబితాలు కూడా రానున్నాయి. ఇది డిఎస్సికి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ అండ్ then వాటికి సంబంధించిన టైం టేబుల్ కూడా, ఏ ఏ టైంకి ఏ వస్తాయి అనే విషయం. ఇవే విషయాల్ని మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కూడా ఇరవై నాలుగు నుంచి డిఎస్సి సేమ్ అదే మ్యాటర్ని ఇక్కడ కూడా మనం చూడొచ్చు. అభ్యర్థుల విజ్ఞప్తి ఓకే, ఎస్జిటిలకు ఇరవై రో ఇరవై ఏడు రోజుల వెసులుబాటు, భాషా పండితులకు ఎనిమిది రోజులు, తుది షెడ్యూల్ ప్రకటించిన మంత్రి గంటా శ్రీనివాసరావు. ఇంకా రివైజ్డ్ షెడ్యూల్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే రెండు సార్లు మారిన షెడ్యూల్ అనే విషయం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. యాక్చువల్గా షెడ్యూల్ మధ్యాహ్నం ఒకసారి రావడం జరిగింది. ఆ షెడ్యూల్ని చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఆ షెడ్యూల్ మొత్తం కంప్లీట్గా మార్చి మనకు ఇరవై నాలుగు నుంచి డిఎస్సి పరీక్షలు అనేవి నిర్వహించబోతున్నారు. ఇక డిఎస్సి పరీక్షల షెడ్యూల్ వాయిదా అని మనం సాక్షి పేపర్లో కూడా చూడొచ్చు. ఇందులో గతంలో డిసెంబర్ ఆరు నుంచి జనవరి రెండు వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, అంటే మధ్యాహ్నం. కొత్త షెడ్యూల్ ఈ నెల ముప్పైన వెబ్సైట్లో ఉంచనున్నారు. మరి ఇప్పుడు మనం చూసినటువంటి షెడ్యూల్ అయితే మెయిన్ వెబ్సైట్లో లేదు. ఆ వెబ్సైట్లో ఈ షెడ్యూల్ అనేది ఈ నెల ముప్పై అంటే నవంబర్ ముప్పై తారీఖున ఉంచబోతున్నారు. యాక్చువల్గా షెడ్యూల్ అనేది వెబ్సైట్లో ఫస్ట్ పెడితేనే అభ్యర్థులందరికీ రీచ్ అవుతుంది. కానీ ఇక్కడ న్యూస్ పేపర్స్ ద్వారా రిలీజ్ చేయడం ద్వారా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవడానికి ఉండదు. కాబట్టి ఈ రోజు న్యూస్ పేపర్లోనే ఈ షెడ్యూల్ అనేది ప్రస్తుతానికి ఉంది. నవంబర్ ముప్పై నుంచి మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇక పోస్టులు పెంచకుండా షెడ్యూల్ మార్చడంపై మండిపడుతున్న అభ్యర్థులు. ఇక్కడ మనం ఈ న్యూస్ అంతా కూడా గమనిస్తే కేవలం ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వడం దీని మీదనే ఆధారపడి నిర్ణయాలు అనేవి తీసుకోవడం జరిగింది. కానీ దీంతో పాటు ఉన్నటువంటి మిగిలిన డిమాండ్, మెయిన్ డిమాండ్ అయినటువంటి పోస్టుల ఎంపిక అనే దాని గురించి ఎక్కడా కూడా మనకు ఒక లైన్ అంటే ఒక లైన్ కూడా కనిపించడం లేదు. కాబట్టి ఇవే పోస్టులకే ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసినట్టు మనకు ఈ సమాచారం ద్వారా తెలుస్తుంది తప్ప మనకు పోస్టులు పెరిగే ఛాన్స్ ఉంది అనే సమాచారం అయితే ఎక్కడా కూడా లేదు. మరి దీంతో పాటు చాలామంది అభ్యర్థులు మాకు డిఎస్సి ఎగ్జామ్ ఆఫ్లైన్లోనే కావాలి, అది కూడా వేరే వేరే క్వశ్చన్ పేపర్స్లో కావాలి అనే ఇంకొక డిమాండ్ కూడా రైజ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ డిమాండ్ కూడా ఇక్కడ మనకి ప్రభుత్వం పట్టించుకున్నట్టు లేదు. ఎగ్జామ్ అయితే కంపల్సరీగా ఆన్లైన్లోనే కండక్ట్ చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు ప్రభుత్వం ఆన్లైన్లోనే నిర్వహించాలని అనుకుంటుంది అంటే, ఆన్లైన్లో నిర్వహించడం వల్ల ఇంతకుముందు మనం షెడ్యూల్ చూసాం, ఈ విధంగా మెరిట్ లిస్ట్ ఇవన్నీ కూడా టైం టు టైం ఇవ్వచ్చు అని ప్రభుత్వం భావిస్తుంది. ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ, రిజల్ట్ ఇవ్వడం కానీ, మ్యాచ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చాలా తొందరగా అండ్ then చాలా రిస్క్ లేకోకుండా అయిపోతాయి కాబట్టి ప్రభుత్వం ఎక్కువగా ఆన్లైన్కే మొగ్గు చూపుతుంది. కానీ అభ్యర్థుల పరంగా చూసినప్పుడు SGT ఎగ్జామ్ ఇక్కడ కొత్త షెడ్యూల్ ప్రకారం పదమూడు రోజులు జరుగుతుంది. మరి పదమూడు రోజులు SGT ఎగ్జామ్స్ జరిగితే దగ్గర దగ్గర పొద్దున్న మధ్యాహ్నం టూ సెషన్స్ జరిగితే ఇరవై ఆరు సెషన్స్లో SGT ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ ఇరవై ఆరు సెషన్కి ఇరవై ఆరు క్వశ్చన్ పేపర్లు అంటే చెప్పలేం, కొద్ది కొద్ది మందికి టఫ్గా రావచ్చు, కొద్ది మందికి ఈజీగా రావచ్చు. ఇదే మెయిన్ డిఎస్సి అభ్యర్థుల యొక్క ఆందోళన. ఈజీ వచ్చిన వాళ్ళకు పర్వాలేదు, కానీ టఫ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ నష్టపోయే ప్రమాదం ఉంది అని చాలామంది యొక్క అభిప్రాయం. మరి ప్రభుత్వం అయితే ఆన్లైన్లోనే ఎగ్జామ్ని కండక్ట్ చేయాలని నిశ్చ నిశ్చయించుకున్నట్లు మనకు ఉన్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఇక ఈ డిఎస్సిలో ఇంకా ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి ఆరు లక్షల పైచిలుకు వ్యక్తులు పోటీ పడుతున్నారు. ఇక SGT అభ్యర్థులకు రోజుకో షాక్. ఆల్రెడీ నిన్న కూడా మనం ఒక న్యూస్ చూడడం జరిగింది. ఉన్న SGT పోస్టులని పీఈటీలగాను, తర్వాత డ్రాయింగ్, క్రాఫ్ట్, మ్యూజిక్ వీటన్నిటికీ కన్వర్ట్ చేయడం జరుగుతోంది. వాటితో పాటు నిన్న డిప్యూటీ డిఈఓ పోస్టులకు కూడా SGT పోస్టులని కన్వర్ట్ చేశారు అనే సమాచారం మనకు నిన్న సాక్షి న్యూస్ పేపర్ ద్వారా తెలుసుకున్నాం. మరి ఇక్కడ అదే విషయాన్ని మనకు ప్రస్తావించడం జరుగుతోంది. ఇక బీఈడి వారితో పోటీ పెరిగింది. అంటే బీఈడి చేసిన వాళ్ళు APPLY చేసే స్కూల్ అసిస్టెంట్ ఇలాంటి పోస్టులకు కూడా ఎస్జిటిలకు కూడా బీఈడి వాళ్ళు కూడా APPLY చేసుకోవచ్చు అని మనకు పర్మిషన్ ఇవ్వడంతో బీఈడి వాళ్ళు SGT పోస్టులకు APPLY చేశారు. అలాగే వీటితో పాటు డిగ్రీతో పా డిగ్రీ అంటే బీటెక్ డిగ్రీతో పాటు బీఈడి కానీ డిఈడి కానీ చేసిన వాళ్ళు కూడా SGT పోస్టులకు పోటీ పడుతుండడంతో SGT పోస్టులకు భారీగా పోటీ అనేది నెలకొని ఉంది. ఇక డిఎస్సి పరీక్షల షెడ్యూల్ వాయిదా అనే హెడ్డింగ్తో మనం ఇక్కడ డిఎస్సికి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ని ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇంతకుముందు మనం చెప్పిన షెడ్యూల్ని ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు. పాఠశాల విద్యాశాఖ కొత్త షెడ్యూల్ ఈ విధంగా ఉంది. ఇక్కడ పాత షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది, ఇక్కడ కొత్త షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. టోటల్గా డిఎస్సి ప్రాథమిక కీ ఎప్పుడు వస్తుంది, ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది, సెలక్షన్ జాబితా విడుదల ఎప్పుడు చేస్తుంది అనే విషయాలు కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. ఇక కంటి తుడుపు చర్యలు వద్దు, డిఎస్సి రాయటానికి సమయం పెంచకపోయినా పర్వాలేదు, కానీ పోస్టులు పెంచడం ముఖ్యం. పోస్టులు లేకుండా ఎన్ని కంటి తుడుపు చర్యలు చేపట్టినా ఉపయోగం ఉండదు. పీఈటీలకు న్యాయం చేయాలనుకుంటే పోస్టుల సంఖ్య పెంచాల్సింది పోయి మా పడు మా కడుపు కొట్టడం అన్యాయం. పోస్టుల సంఖ్య పెంచకపోతే ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకోవాల్సి ఉంటుంది అని రాజేష్ SGT అభ్యర్థి కడప నుంచి తన యొక్క ఆవేదనను తెలియజేయడం జరిగింది. అలాగే ప్రమాదంలో ప్రాథమిక విద్య అని ఇక్కడ మరొకరు వారి యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. డిఎస్సి ప్రకటించిన రోజు నుంచి దాదాపు ఆరు వందల SGT పోస్టులను ప్రభుత్వం కోత విధించింది. ఇలా చేయటంతో ఉపాధ్యాయుల కొరతతో ప్రాథమిక విద్య ప్రమాదంలో పడనుంది. నగర శివార్లలో జనాభా పెరుగుతుండటంతో అక్కడ పాఠశాల ప్రాథమిక పాఠశాలల సంఖ్య పెంచి SGT పోస్టులను పెంచాలి. ప్రాథమిక విద్యను బలోపేతం చేయాలంటే SGT పోస్టులను పెంచాలి అని కొక్కెరగడ్డ సత్యం రాష్ట్ర కార్యదర్శి, సెకండరీ గ్రేడ్ టీచర్ ఫెడరేషన్కి సంబంధించిన అతను తన యొక్క ఆవేదనను తెలియజేస్తున్నాడు. ఇక ఉద్యోగాల ఎక్కడ చంద్రబాబు అనే ఒక హెడ్డింగ్తో మనం ఈ నిరసన కార్యక్రమాలకు సంబంధించిన న్యూస్ని చూడొచ్చు. గుంటూరులో కదం తొక్కిన నిరుద్యోగులు, ఖాళీలు భారీగా ఉంటే NOTIFICATION మాత్రం కొన్నింటికి, టీడీపీ ప్రభుత్వంపై బగ్గుమన్న యువత. ఇక్కడ మనం నిరసనకు సంబంధించి గుంటూరులో జరిగిన భారీ ర్యాలీ చేపట్టిన నిరుద్యోగ యువతకు సంబంధించిన వివరాల్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇందులో మెయిన్ డిమాండ్ ఏంటి అంటే కేవలం ఇరవై మొత్తం ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ ఉంటే కేవలం ఏడు వేల పోస్టులు మాత్రమే భర్తీ చేయడానికి NOTIFICATION ఇచ్చారు. అలా కాకోకుండా కంప్లీట్ ఇరవై మూడు వేల పోస్టులకు NOTIFICATION ఇవ్వాలి. అలాగే డిఎస్సి NOTIFICATION అయితే వాయిదా వేశారు, కానీ పోస్టుల సంఖ్య పెంచుతున్నారా లేదా అనే విషయం ఎక్కడా మనకు ప్రస్తావించడం కనిపించలేదు. మరి ఈ పోస్టులు కూడా పెంచితే అభ్యర్థులు అభ్యర్థులు చాలా వరకు దీనికోసమే వెయిట్ చేస్తున్నారు కాబట్టి పోస్టులు పెంచితే చాలా మంచిది అని అనుకుంటున్నారు. ఉద్యోగాలు వస్తాయనుకున్నాం కానీ అనే రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశగా ఎదురు చూసాం. ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసిన ఏడు వేల డిఎస్సి పోస్టులకు సుమారు ఆరు లక్షల ఇరవై వేల మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఎన్నికల నేపథ్యంలో హడావుడిగా ప్రకటించినారు. మరో నెల రోజులు వాయిదా వేయాలి అని డి శ్రీవిద్య డిఎస్సికి సన్నద్ధమవుతున్న అభ్యర్థి యొక్క ఆవేదన తెలియజేస్తుంది. ఇది మనం ఉద్యోగాలు ఎక్కడ అనే హెడ్డింగ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి డిఎస్సికి సంబంధించిన విషయాలు ఇవి ఈరోజు ఉండేటివన్నీ. మెయిన్గా డిఎస్సి పరీక్షలు అయితే పదహైదు రోజులు వాయిదా పడడం జరిగింది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పటికప్పుడు అందుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. And then thank you for.